బయట పో. నువ్వు కూడా బయటకు ఉండు. ఆ లైవ్ కూడా బయటకు
ఆ పంచ ఆయన.
ఏ బాబు, నువ్వు సైడ్కు ఉండు.
బట్టతల పంచ.
మీరు కోర్టులో ఎవరు ఉండకూడదు. ఫోటోలు గీటోలు ఏం చేయకూడదు. మీరు సైడ్కు ఉండాలి.
రైతులు ప్రేమతో సూర్యునికి వచ్చారు సార్. అట్లే అట్లే. మీరు కొంచెం సాగరం.
ఎప్పుడు సాధ్యమవుతుందని అనుకుంటే ఏమన్నా కొంచెం ఉండు.
మరి గౌరవ ASP సార్ గారికి స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతున్నాం. మా యూట్యూబర్స్, మా ఛానల్ వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. హార్ట్లీ ఒక రెండు మాటలు మీ వైపు నుంచి మా కమిటీ వారికి.
మొట్టమొదటిగా ఎమ్మిగనూరు పట్టణంలో ఒంగోలు జాతి పశు ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి కమిటీకి, ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషం. నేను ఇక్కడికి బహుశా ఏ ఇయర్లోనో నాకు గుర్తులేదు. నా ఎద్దులో అప్పుడు సబ్ జూనియర్ కేటగిరీలో ఉన్నప్పుడు ఒకసారి వచ్చినాను. సో తర్వాత ఈ సీనియర్లో దిగిన తర్వాత ఇప్పటి వరకు ప్రదర్శనలో ఎన్ని ప్రదర్శనలు అయితే పాల్గొన్నాయో అన్నిట్లలో ఆ భగవంతుడి దయ వల్ల విన్నర్స్ వచ్చి 2-3 ప్లేసెస్లో మాత్రమే రన్నర్స్, ఒక దగ్గర ఫోర్త్ ప్లేస్ రావడం జరిగింది. ఆ భగవంతుడి దయ వల్ల వాటి ఆరోగ్యం మంచిగా ఉండటం వల్ల మీ అందరి ఆశీస్సులతో ముందు ముందు కూడా మంచి ప్రదర్శన కనబరుస్తుందని ఇంత ఉత్సాహంగా ఉత్తేజంగా మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు, మేము పశువులను పోషించినా కానీ కాంపిటీషన్స్ పెట్టే వాళ్ళు లేకపోతే ఆ ఒంగోలు జాతి పశువులకే జాతికే ప్రశ్నార్థకం అవుతుంది. మీలాంటి కమిటీలు, గ్రామ పెద్దలు, ఎమ్మెల్యే గారు, మంత్రులు ఇంట్రెస్ట్ తీసుకుంటేనే ఈ ఒంగోలు జాతి బతికి ముందు తరాల వారికి ఒంగోలు జాతి ఒక గొప్పతనాన్ని చాటే అవకాశం ఉంటుంది. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. అందరికీ నమస్కారం.
సార్, ఒక చిన్న విన్నపం.
Thank you.
గత సూర్యాపేటలో మేళ్లచెరువు గ్రామంలో ఏ బహుమతి సాధించాయి గత సంవత్సరం అడుగుతున్నారు. ట్రాక్టర్ ఎన్ని హాస్పిటల్ ట్రాక్టర్ గెలిచారో మీరు అని అడుగుతున్నాం.
Last year tractor, international tractor 6 లక్షల రూపాయల వరకు ప్రైజ్ మనీ విన్ కావడం జరిగింది. అంతకుముందు కూడా, దానికంటే ముందు సంవత్సరం కూడా చాలా మంది ఈ ఇప్పుడు చౌడపల్లి సర్పంచ్ గారు కూడా అంతకుముందు ప్రదర్శన మాకంటే ముందు వాళ్ళు కూడా విన్ అయ్యారు. దానికంటే ముందు డివిఆర్ మెమోరియల్, దాని తర్వాత మేము విన్ కావడం జరిగింది. లాస్ట్ ఇయర్ మహానంది కూడా మా ఫస్ట్ కొట్టడం జరిగింది. ఈ సంవత్సరం చూద్దాం.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.